Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పరస్పర సహాయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అలవి కాని పనులను సాధించాలంటే ఎంతటి సమర్థుడికైనా ఇతరుల సహాయం కావాలి. రాముడు అవతార పురుషుడే అయినప్పటికీ వానరసేన సహాయం ఉండటం చేతనే కదా రావణ సంహారం చేసి సీతను తెచ్చుకోగలిగాడు. నువ్వు నీ స్వశక్తిపైనే ఆధారపడటం చేత కార్యసాధన చేసుకోలేకుండా ఉన్నావు. స్వశక్తితో పని సాధించలేక పరస్పర సహకారంతో దేవగుప్తుడి కొడుకులు తమ తలకు మించిన కార్యాన్ని ఎలా సాధించింది చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కృష్ణా తీరాన ధాన్య కటకంలో విష్ణుగుప్తుడనే కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు కమలాక్షి అనే కూతురు ఉండేది. యుక్త వయసు వచ్చాక ఆమెకు చాలా సంబంధాలు వచ్చాయి. కొన్ని సంబంధాలు కోటీశ్వరులవే, కానీ వారు దూర ప్రాంతాల వాళ్ళు. తన ఒక్క కుమార్తెను దూరం చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేక విష్ణుగుప్తుడు ఆ సంబంధాలను తిరగొట్టేశాడు. ధాన్య కటకంలోనే కొందరు వైశ్య యువకులు కమలాక్షిని పెళ్లాడగోరారు. కానీ వారిలో ఒకడో విష్ణుగుప్తుడికి నచ్చలేదు. కొందరికి డబ్బు లేదు, మరికొందరికి రూపం లేదు, ఇంకా కొందరికి వంశ ప్రతిష్ట లేదు. ధాన్య కటకంలోనే దేవగుప్తుడు అనే వైశ్యోత్తముడు ఉండేవాడు. ఆయనది విష్ణుగుప్తుడి వంశం కన్నా కూడా ప్రతిష్ట కలది. ఒకప్పుడు దేవగుప్తుడి తండ్రి తాతలు కోటీశ్వరులే. కానీ దేవగుప్తుడి తండ్రి బౌద్ధ మతం పుచ్చుకుని దాదాపు తనకున్నదంతా బౌద్ధ మత వ్యాప్తికి భిక్షువులకు దారపోసి సాధారణ కుటుంబీకుడు స్థాయికి దిగజారాడు. దేవగుప్తుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తన సంసారాన్ని నెట్టుకొస్తున్నాడు. అతనికి ఇద్దరు కొడుకులున్నారు. దానగుప్తుడు అనేవాడు పెద్దవాడు, ధనగుప్తుడు చిన్నవాడు. అయితే వారిద్దరి మధ్య ఒక ఏడాది మాత్రమే తేడా. ఇద్దరు చూడచక్కని యువకులు, కవల పిల్లలలాగా కనిపిస్తూ అస్తమానం కలిసే తిరిగేవారు. ఆ కుర్రవాళ్ళిద్దరికీ ఒకే ఆలోచన వచ్చింది. కమలాక్షిని పెళ్లాడి విష్ణుగుప్తుడి అండన తిరిగి కోటికి పడగ ఎత్తాలని. వాళ్ళు తమ ఆలోచన తండ్రికి చెప్పారు. మీది గొంతెమ్మ కోరికలాగా కనబడుతుంది. మనకన్నా సంపన్నుల సంబంధాలనే విష్ణుగుప్తుడు తోసిపుచ్చాడు. అయినా ప్రయత్నించడం చేత వచ్చే నష్టమేమీ లేదు. మీరిద్దరూ విష్ణుగుప్తుడి ఇంటికి వెళ్ళి మీ ఇద్దరిలో ఏ ఒక్కరికైనా ఆయన తన కుమార్తెనిచ్చి చేస్తాడేమో అడగండి అన్నాడు దేవగుప్తుడు. అన్నదమ్ములిద్దరూ విష్ణుగుప్తుడి ఇంటికి వెళ్ళి ఆయనను కుశల ప్రశ్నలు వేసి తాము వచ్చిన పని చెప్పారు. వారిలో ఏ ఒక్కడిని తన అల్లుడు చేసుకోవటం విష్ణుగుప్తుడికి ఇష్టం లేదు. కానీ ఆ మాట సూటిగా అనటానికి విష్ణుగుప్తుడికి నోరు రాలేదు. ఎందుచేతనంటే దేవగుప్తుడు ఎంతో గౌరవించదగినవాడు, వారి వంశం సుప్రసిద్ధమైనది. అంతేకాక దానగుప్తుడు ధనగుప్తుడు చక్కని యువకులు, బుద్ధిమంతులును. వారికున్న లోటల్లా గొప్ప ధనికుల బిడ్డలు కాకపోవటం. అందుచేత విష్ణుగుప్తుడు వారితో, నాయనలారా, నేను నా కుమార్తెను ధనికుడికే ఇస్తానని ప్రతిజ్ఞ చేసి ధనికులు కాని వారి సంబంధాలు చాలా తిరగొట్టాను. ఇప్పుడు నేను మీలో ఒకరికి నా కూతురునిచ్చి పెళ్లి చేస్తే అన్న మాట నిలబెట్టుకోలేని వాణ్ణిగా చలామణి అవుతాను. అది కాక నా వ్యాపారమంతా నా అనంతరం నా అల్లుడే నిర్వహించాలి. అందువల్ల నేను నాకు కాబోయే అల్లుడి వ్యాపార దక్షతను కూడా పాటించాలి అని దొంగతిరుడుగా చెప్పాడు. కుర్రవాళ్లు అంతటితో వెనక్కి తిరిగి రాక, పెట్టుబడి ఉన్నప్పుడే కదా వ్యాపార దక్షత రుజువయ్యేది, మాలో వ్యాపార దక్షత లేదని ముందుగా ఎలా చెప్పగలరు అని విష్ణుగుప్తుణ్ణి సవాలు చేశారు. విష్ణుగుప్తుడికి వారిని వదిలించుకునే దారి కనిపించలేదు. ఆయన కొంచెం ఆలోచించి, మీ ఇద్దరికీ చెరొక 1000 వరహాలు ఇస్తాను. అది పెట్టుబడిగా పెట్టుకుని వ్యాపారం చేసి సరిగ్గా సంవత్సరం అయ్యేసరికి దాన్ని నూరింతలు పెంచి 1,00,000 వరహాలతో ఎవరు వస్తే వారికి నా పిల్లనిచ్చి చేస్తానని అన్నాడు. ఆ కుర్రవాళ్లు వ్యాపారం చేసి తమ పెట్టుబడిని 1000 రెట్లు చేయగలుగుతారని విష్ణుగుప్తుడు ఎంత మాత్రమూ నమ్మలేదు. కానీ వారిని వదిలించుకోవటానికి 2000 వరహాలు ఖర్చు పెట్టడం వల్ల 10 మందిలోనూ తన పరువు నిలబడుతుందని ఆయనకు తోచింది. కానీ దానగుప్త ధనగుప్తులు మాత్రం కమలాక్షిని పెళ్లాడటానికి మార్గం ఒకటి దొరికింది కదా అని సంతోషించారు. వారు తండ్రితో చెప్పి ఇంటి నుంచి ప్రయాణమై వర్తకం చేయటానికి చెరొక దేశము వెళ్లారు. సంవత్సరం ముగిసే సమయంలో వారు ఎక్కడ కలుసుకునేది ముందుగా నిర్ణయించుకున్నారు. ఏడాది ముగియ వచ్చింది. అనుకున్న ప్రకారం ఇద్దరు సంకేత స్థలంలో కలుసుకున్నారు. ఎవరి ముఖాన సంతోష చిహ్నాలు లేవు. నువ్వు ఎంత సంపాదించావు అన్నాడు దానగుప్తుడు తమ్ముడితో. ధనగుప్తుడు 30,000 వరహాలు సంపాదించాను. నువ్వైనా 1,00,000 పూర్తి చేయగలిగావా అన్నాడు. లేదు, 80,000 సంపాదించేసరికి నాకెంతో కష్టమైంది అన్నాడు దానగుప్తుడు. విష్ణుగుప్తుడు పెట్టిన పరీక్షలో ఇద్దరము ఓడాం. మనం పడిన శ్రమ అంతా వృధా అయింది అంటూ ధనగుప్తుడు నిట్టూర్చాడు. వృధా కాలేదు, నేను చెప్పినట్టు చెయ్యి. నీ దగ్గర 30,000 నేను నీకు 70,000 ఇస్తాను. ఆ 1,00,000 తీసుకుపోయి విష్ణుగుప్తుడి ముఖాన కొట్టి కమలాక్షిని పెళ్లి చేసుకో అన్నాడు దానగుప్తుడు. మరి నీ సంగతేమిటి అన్నాడు ధనగుప్తుడు. నేను ఇంటికి రాను. ఈ ఏడాది పాటు వర్తకం చేసిన దేశానికే పోయి ఏమైనా వర్తక వ్యాపారాలు చేసుకుంటాను అని దానగుప్తుడు తమ్ముణ్ణి ఇంటికి పంపేసి తాను వెనక్కి తిరిగి వెళ్ళాడు. ధనగుప్తుడు 1,00,000 వరహాలతో విష్ణుగుప్తుడి వద్దకు తిరిగి వచ్చి ఆయన కుమార్తెను పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దానగుప్తుడు తానే ఎక్కువ సంపాదించి కూడా కమలాక్షిని పెళ్లాడేటందుకు తన తమ్ముడికెందుకు సహాయం చేశాడు? తమ్ముడి పైన ప్రేమ వలన అతను అలా త్యాగం చెయ్యటానికి ప్రేరేపించింది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవగుప్తుడి కొడుకులిద్దరూ కమలాక్షిని పెళ్లాడగోరినది ఆమె తండ్రి ధనం సహాయంతో కోటీశ్వరులు కావాలనే. విష్ణుగుప్తుడు వారి సంపాదన శక్తికి పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో తమ్ముడి కన్నా అన్న బాగా నెగ్గాడు. అందుచేత కమలాక్షిని పెళ్లి చేసుకునే అవసరం తమ్ముడికే ఎక్కువ ఉన్నట్టు స్పష్టమయ్యింది. అన్న తన స్వశక్తితోనే కోటీశ్వరుడు కాగలడు అని రుజువయ్యింది. అతను ఏడాది కాలంలో తన పెట్టుబడిని 80 రెట్లు చేసుకున్నాడు. అలాంటి శక్తి ఉన్నవాడు 3-4 ఏళ్లలో కోటికి పడగెత్తగలడు. అందుచేత అతను తన సంపాదనను తమ్ముడికి ధారపోశాడని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.